tenali Nehru రోడ్లోని శ్రీ రుక్మిణి సత్యభామ సమేత శ్రీ గోవర్ధన స్వామి మరియు శ్రీ వీర ప్రతాప ఆంజనేయ స్వామి వారి దేవస్థానంలో తొమ్మిదవ తేదీ ఉదయం పది గంటల యాభై నాలుగు నిమిషాలకు జీవధ్వజ శిఖర ప్రతిష్ట మరియు మహాకుంభాభిషేక కార్యక్రమం జరుగుతోందని ఆలయ అర్చకులు టి రఘు, వి మాధవ్ కుమార్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో భక్తులు విశేషంగా పాల్గొన్నారని వారు కోరారు.
స్థానిక నెహ్రూ రోడ్లోని ప్రాచీన క్షేత్రమైన శ్రీ రుక్మిణి సత్యభామ సమేత శ్రీ గోవర్ధన స్వామి శ్రీ వీరప్రతాప ఆంజనేయ స్వామి వారి దేవస్థానంలో ఈ నెల ఏడవ తేదీ నుంచి జీవ ధ్వజ శిఖర ప్రతిష్ట మహాకుంభాభిషేక కార్యక్రమాలు జరుగుతాయని ఆలయ అర్చకులు టి రఘు, వి మాధవ్ కుమార్లు తెలిపారు. ఈ సందర్భంగా బ్రోచర్లను ఆవిష్కరించారు. తొమ్మిదవ తేదీన దేవస్థానంలో శ్రీవారి ముఖమండపం నిర్మాణం పూర్తయిన సందర్భంగా తొమ్మిదవ తేదీన జీవ ధ్వజ శిఖర ప్రతిష్ట మహాకుంభాభిషేక కార్యక్రమం జరుగుతుందని చెప్పారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ధర్మగిరి వేద పాఠశాల వైఖానసాగమ అధ్యాపకులు మాల్యవంతం శ్రీనివాస దీక్షితులు పాల్గొంటారని, అలాగే దేవాదాయ శాఖ ఉప కమిషనర్ కెబి శ్రీనివాస్, అలాగే వంశపారంపర్య ధర్మకర్తలు ఎస్పి శివ, కన్నిగంటి భాస్కర్రావు పాల్గొంటారని వారు తెలిపారు. ఈవో ఎన్విఎన్ మల్లేశ్వరి పర్యవేక్షణలో ఇవి జరుగుతాయని అర్చకులు తెలియజేశారు.
tenali నగరంలో అత్యంత ప్రాచీనమైన దేవాలయాల్లో ఒకటైన శ్రీ రుక్మిణీ సత్యభామ సమేత శ్రీ గోవర్ధన స్వామి మరియు వీరప్రతాప ఆంజనేయ స్వామి వారి దేవస్థానంలో ధ్వజస్తంభ శిఖర ప్రతిష్ట మరియు మహాకుంభాభిషేక కార్యక్రమంలో ఈ నెల ఏడు, ఎనిమిది, తొమ్మిది మరియు పది తేదీల్లో జరుగుతున్నాయి. కావున ఈ కార్యక్రమంకు భక్తులందరూ విచ్చేయవలసిందిగా కోరుతున్నాము. దాతల సహకారంతో ముఖమండపాన్ని పునర్నిర్మాణం సుమారు డెబ్బై లక్షల పైగా దాతల సహకారంతో ఈ ముఖమండపాన్ని పునర్నిర్మాణం చేయడం జరిగింది. సాలహార నిర్మాణము మరియు నవగ్రహ దేవతల నిర్మాణము ఈ కార్యక్రమం దాతల సహకారంతో చేయటం జరిగింది. ఏడో తారీఖు ఉదయం ఏడో తారీఖు సాయంత్రం విశ్వక్సేన పూజ, పుణ్యావాచన, దీక్షాధారణ మొదలగు కార్యక్రమములు. ఎనిమిదవ తారీఖు శ్రీ గోదాదేవి విఖనసాచార్య స్వామి, ఆంజనేయ స్వామి, గోవర్ధన స్వామి వారికి కలశ స్నపన కార్యక్రమము. సాయంత్రము శ్రీవారి దేవ ధ్వజశిఖర గ్రామోత్సవము. ఏడో తారీఖు సాయంత్రం ఏడు గంటల కుంభారాధన. తొమ్మిదో తారీఖు పది గంటల యాభై నాలుగు నిమిషాలకు ఈ ధ్వజశిఖర ప్రతిష్ట కార్యక్రమము మరియు కుంభాభిషేక కార్యక్రమం జరుగుతుంది. దాతలకు మరియు భక్తులకు పదో పదో తారీఖు సోమవారం కళ్యాణానంతరం అన్న సంతర్పణ కార్యక్రమం జరుగుతుంది.
శ్రీలక్ష్మీ వల్లభారంభాం విఘనోమునిమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. భక్తవాంఛాకల్పవృక్షం నవనీతపయోముఖం యశోదామాతృసానందం గోవర్ధనధరం భజే. tenali పట్టణంలో వేంచేసి ఉన్న శ్రీ రుక్మిణి సత్యభామా సమేత శ్రీ గోవర్ధన స్వామివారి దేవాలయంలో స్వామివారి యొక్క ముఖమండప పునర్నిర్మాణం జరిగి పూర్తయిన సందర్భంగా స్వామివారికి మహాకుంభాభిషేకము మరియు జీవధ్వజ శిఖర ప్రతిష్ఠా కార్యక్రమములు ఈ నెల ఏడవ తేదీ నుండి పదవ తేదీ వరకు కార్యక్రమాలు నిర్వహించబడతాయి. శ్రీ విఘ్న సంహర్ష ప్రోక్తమైనటువంటి వైఖాన దివ్యశ్రీ వైఖాన సాగముక్తంగా ఈ కార్యక్రమాలన్నీ జరగబోతున్నాయి. ఈ దేవాలయానికి పదిహేనవ శతాబ్దంలో శ్రీకృష్ణదేవరాయల వారి స్వామివారిని దర్శనం చేసుకుని స్వామివారికి తేలపుల గ్రామంలో ఉన్నటువంటి కొంత ఈనాము భూమిని స్వామివారి దుపది నైవేద్యాలకు సమర్పించినట్టు శాసనం కూడా కలదు. అతి ప్రాచీనమైన దేవాలయము. సుమారుగా డెబ్బై సంవత్సరాల క్రితం జరిగిన మహాకుంభాభిషేకం మళ్ళీ ఇప్పుడు రేపు ఏడో తొమ్మిదవ తేదీన పది గంటల యాభై నాలుగు నిమిషములకు పునర్వసు నక్షత్ర యొక్క వృషభలక్క పుష్కరాంశయందు స్వామివారి మహాకుంభాభిషేకము మరియు జీవధ్వజ కార్యక్రమాలు అత్యంత వైభవపేతంగా నిర్వహించబడతాయి. కావున యావన మంది భక్తులంతా ఈ కార్యక్రమంలో పాల్గొని స్వామివారిని సేవించి శ్రీవారి అన్నప్రసాదాన్ని స్వీకరించినందుగా కోరుతున్నాం.
జిల్లా గ్రంథాలయం ఎదురు వేంచేసి ఉన్నటువంటి శ్రీ రుక్మిణీ సత్యభామ సమేత వరదరా గోవర్ధన స్వామి మరియు శ్రీ వీరప్రతాపాంజనేయ స్వామి వారి దేవస్థానంలో శ్రీవారి ముఖమండప పునర్నిర్మాణ కార్యక్రమం పూర్తయిన సందర్భంగా జీవధ్వజ శిఖర ప్రతిష్ట మరియు మహాకుంభాభిషేక కార్యక్రమములు ఈ నెల ఏడవ తారీఖు నుంచి పదవ తారీఖు వరకు జరగనున్నవి.
గోవర్ధన స్వామి.
కావున భక్తులందరూ అన్ని కార్యక్రమాల్లో పాల్గొని అన్ని కార్యక్రమాలను విజయవంతం చేసి స్వామివారి కృపకు.